హలో అండి, ఈరోజు మనం చూడబోతున్నది తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధమైన శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం. విజయవాడ నుండి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో మరియు గుంటూరుకి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం కృష్ణా జిల్లా Mopidevi మండలం Mopidevi అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి ఐదు శతాబ్దాల చరిత్ర ఉంది. లింగాకృతిలో శివుడు, సర్పాకృతిలో తనయుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే చోట కొలువుదీరిన ఏకైక శైవక్షేత్రం. పుట్టలో సర్పరూపంలో స్వయంభుగా వెలిసిన కార్తికేయుని దేవాలయం. తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో ఆరేడు సర్పాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. దీన్నే పానపట్టమని అంటారు. ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణం వైపు పుట్ట ఉంది. పానపట్టం కింద ఉన్న రంధ్రం ద్వారానే అర్చకులు గోక్షీరంతో కార్తికేయుని అభిషేకిస్తారు. నవగ్రహాలు మరియు నాగదేవతలు పురాణగల వేప చెట్టు దర్శనం ఇస్తాయి. గర్భగుడికి కుడివైపున దేవసేన అమ్మవారు, ఎడం వైపున శ్రీ వల్లి అమ్మవారు దర్శనం ఇస్తారు. పుట్టలో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వరుడికి భక్తులు పాలు పోసి క్షీరాన్నాన్ని నివేదిస్తారు. ఈ ఆలయంలో రాహుకేతులకు క్రమం తప్పకుండా పూజలు జరుగుతాయి. ఇక్కడ ఆషాఢ శుక్ల పంచమి, నాగపంచమి, నాగుల చవితి, షష్ఠీ రోజులలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ముఖ్యంగా సర్పదోషం, రాహుకేతు దోషాలు, అనపత్య దోషాలతో బాధపడే వారికి ఎంతో మేలు కలుగుతుందని భక్తుల నమ్మకం. వల్లీ దేవసేన సమేతుడైన స్వామికి ఇక్కడ నిత్యశాంతి కళ్యాణం జరుగుతుంది. రుద్రాభిషేకాలు, సాధారణ అభిషేకాలు, ఊయల సేవలను ప్రత్యేకంగా నిర్వహిస్తారు. సాయంత్రం జరిగే రజత బిల్వార్చన మరింత ప్రత్యేకం. మాఘమాసంలో షణ్ముఖుడికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కార్తీక దీపోజ్వలన, ఆరుద్రోత్సవాలు ఏటా ఆషాఢమాసంలో ఆడి కృత్తిక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. చిన్నారులకు చెవిపోగులు కుట్టించడం, బారసాల, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం లాంటి శుభకార్యాలకు ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది.
ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరజిల్లుతున్న శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి నిత్యాన్నదానం పథకం కూడా ఉంది. జిల్లా కేంద్రమైన మచిలీపట్నం నుండి అవనిగడ్డ వెళ్లే బస్సులు ఎక్కితే ఆలయం ముందు దిగవచ్చు.